ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో నెలసరి అయిన తర్వాత ఏ రోజు నుంచి పూజ చేయవచ్చో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. స్త్రీలకు ఋతుక్రమం అనేది దేవుడు ఇచ్చిన గొప్ప వరము. ఇది సృష్టికి మూలము. ఎందుకంటే స్త్రీకి ఋతుక్రమం రాకపోతే ఆమె తల్లి అవ్వలేదు, సృష్టి ఆరంభం అవ్వదు. స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు పరిపక్వం చెందని అండాలు ఋతుస్రావం ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. అందుకే స్త్రీలు ఈ నాలుగు రోజులు కూడా దైవ కార్యాలని కానీ పితృ కార్యాలను కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. వీటికి దూరంగా ఉండాలి. చాలామంది స్త్రీలలో ఉండే సందేహం ఏమిటంటే, ఈ మూడు రోజులు దీపారాధన చేయవచ్చా, దేవుణ్ణి పూజించవచ్చా, గుడికి వెళ్ళవచ్చా అని. మీకు కూడా ఈ సందేహం ఉన్నట్లయితే ఇప్పుడే తెలుసుకోవచ్చు. దైవ కార్యాలకు దూరంగా ఉండాలి. నిజానికి స్త్రీలు ఈ మూడు రోజులు కూడా ఎలాంటి దైవ కార్యాల్లో పాల్గొనకూడదు. దీపారాధన చేయడము, పూజ చేయడము ఇలాంటివి కూడా చేయకూడదు. నిత్య పూజ చేసుకోవడం కూడా తప్పు అని శాస్త్రం చెప్తుంది. సూర్య నమస్కారాలు చేయడం వంటివి కూడా చేయకూడదు. మూడు రోజుల తర్వాత దీపం పెట్టొచ్చా, పూజ చేయవచ్చా? హిందూ ధర్మశాస్త్రం ప్రకారము ముట్టు మూడు రోజులు. ఈ మూడు రోజులు కూడా పైన చెప్పినట్లు ఎలాంటి వాటిని చేయకూడదు. నాలుగవ రోజు తలస్నానం చేయాలి. ఐదవ రోజు మారు స్నానం చేయాలి. తర్వాత మాత్రమే దేవుడి గదిలోకి వెళ్ళాలి. అప్పటి వరకు దూరంగానే ఉండాలి. మారు స్నానం చేశాక పూజ గదిలోకి వెళ్ళి దీపారాధన చేయవచ్చు. అలాగే నిత్య పూజను చేయవచ్చు. ఎవరైనా వాయనానికి పిలిచినా ఐదవ రోజు మాత్రమే వెళ్ళాలి. నాలుగవ రోజు కూడా వెళ్ళకూడదు. ఈ నాలుగు రోజులు కూడా తులసి మొక్కని ముట్టుకోకూడదు. తులసి మొక్కకు నీళ్లు పోయడం పోయకూడదు. తులసి దళాలను కోయడం వంటివి కూడా చేయకూడదు. మరి కొంతమందికి వంట చేయకూడదా అనే సందేహం కూడా ఉంటుంది. చాలామందిలో ఈ సందేహం కూడా ఉంది. ఋతుక్రమం సమయంలో ఇంట్లో పనులు చేయకపోతే కష్టంగా ఉంటుంది. పిల్లల్ని స్కూల్కు పంపించాలి, భర్తను ఆఫీస్కు పంపించాలి. అలాంటప్పుడు వంట చేయకపోతే ఎలా, కష్టంగా ఉంటుంది కదా అని చాలామంది స్త్రీలు అడుగుతూ ఉంటారు. అయితే నిజానికి వంట చేసుకోవడంలో తప్పు లేదు. తప్పనిసరి అయినట్లయితే ఖచ్చితంగా వంట చేసుకోవచ్చు. కానీ వంట చేసుకునేటప్పుడు కొన్ని నిల్వ ఉండే వస్తువుల్ని ముట్టుకోకుండా పక్కన ఉంచుకోవడం మంచిది. మొత్తం బియ్యాన్ని కాకుండా కొద్దిగా పక్కకు ముందే పెట్టి ఉంచి వాడటం వంటివి చేయండి. అలా కాకుండా అంతా తాకితే బియ్యానికి దోషం ఉంటుంది. రేపు ఏవైనా నైవేద్యంగా బియ్యంతో చేయవచ్చు, అప్పుడు అవి పనికిరావు. అందుకని ముందే కొంచెం నిల్వ ఉండే వస్తువుల్ని పక్కకు పెట్టుకొని వంట చేసుకోవాలి. నిల్వ ఉండే ఊరగాయలు వంటివి కూడా ముట్టుకోకూడదు. కొంచెం పక్కకు తీసుకోవడం, లేదంటే ఎవరినైనా ఇవి ఇవ్వమ ఇయ్యమంటం వంటివి చేయాలి. అయితే తప్పనిసరి పరిస్థితుల్లో ఇలా వంట చేసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. నాలుగవ రోజు అన్ని వస్తువులను తాకవచ్చు. కానీ దైవ కార్యాలకు, పితృకార్యాలకు దూరంగా ఉండాలి. అలాగే దీపారాధన చేయకూడదు. ఐదవ రోజు నుంచి యథావిధిగా పూజ చేసుకోవచ్చు. పసుపు, కుంకుమ, పూలు ఎప్పుడు పెట్టుకోవచ్చు? ఋతుక్రమం అయిన సమయంలో పసుపు, కుంకుమ, పూలు, కాటుక వంటివి పెట్టుకోకూడదని చాలామంది పాటిస్తూ ఉంటారు. అయితే నాలుగవ రోజు కూడా వీటిని పెట్టుకోకూడదు. ఐదవ రోజు మారు స్నానం చేసిన తర్వాత మాత్రమే పసుపు, కుంకుమ, కాటుక, పూలు వంటివి పెట్టుకోవచ్చు. పీరియడ్స్ సమయంలో స్త్రీలు పూజ చేయడం నిషేధించబడింది. ప్రాచీన కాలం నుంచి ఈ ఆచారం కొనసాగుతుంది. ఈ సమయంలో స్త్రీల శరీరంలో ఎక్కువ శక్తి ప్రవహిస్తుందని చెప్తారు. ఈ స్థాయి శక్తికి దేవుడు సహించలేడని నమ్ముతాడు. ఒక మహిళ తన పీరియడ్స్ సమయంలో తులసిపై నీరు పోస్తే తులసి ఎండిపోతుంది. ఈ కారణంగా పీరియడ్స్ సమయంలో పూజలు నిషేధించబడ్డాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.